ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముద్దుల కుమారుడు నారా లోకేష్ కోసం ఆయన ఏ ముహూర్తాన మంత్రివర్గ విస్తరణ చేపట్టారో కానీ అప్పటి నుంచి టీడీపీ పతనం మొదలైందనే చెప్పాలి. ముఖ్యంగా టీడీపీ నేతల్లో చాలా మంది మంత్రివర్గ విస్తరణపై ఆశలు పెట్టుకొని తమకు కేబినెట్లో మంత్రివర్గంలో చోటు దొరుకుతుందని చాలా మంది ఆశావాహులు ఎదురు చూశారు. వారందరికీ తెరదించుతూ నారా చంద్రబాబు నాయుడు గారు ఫిరాయింపు ఎమ్మెల్యేలు నలుగురితో సహా మిగిలిన టీడీపీ ఎమ్మెల్యేలతో మంత్రివర్గ ప్రమాణ స్వీకారాలు కూడా చేయించేశారు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడుకు పెద్ద చిక్కుగా మారింది. ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా పెందుర్తి ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారు ఇప్పుడు పార్టీ వీడే ఆలోచనలో ఉన్నారట. ఆయన మంత్రివర్గ విస్తరణ జరిగిన తర్వాత ఆయనకు చోటు లేదని తెలిసిన దగ్గర నుంచి ఆయన ఎవరితోని సంప్రదింపులు లేకుండా తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నారట. ఇప్పుడు ఆయన టీడీపీ పార్టీకి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వైసీపీ వైపు చూస్తున్నారని తన అనుచరులు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ మంత్రివర్గ విస్తరణ మాత్రం టీడీపీ పతనానికి ఆరంభమనే చెప్పాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.